గణేషనమ గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృప్మ ముందుగా ప్రేక్షక వేక్షణ భాషలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోందో చూద్దాం అయితే ప్రస్తుత కాలంలో కార్తీక మాసం ప్రారంభమైంది మహాపర్వదినం అయితే ఈ సందర్భంగా మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగం చేయడం జరుగుతోంది ఈ సందర్భంగా ప్రతిరోజు కూడా బ్రాహ్మలు అంటే రుత్వికుల ద్వారా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృష్చరిత్రయాలు నవగ్రహ నక్షత్ర జపాలు అలాగే చండీపారాయణ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం శివుడికి అలాగే విశేషంగా కుంకుమ పూజ ఆ అమ్మవారికి సహస్ర కుంకుమ పూజ అలాగే గణపతి గాయత్రి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర నవగ్రహ రుద్రహోమాలు అలాగే ఆయుష్ హోమము మృత్యుంజయ హోమము ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు నిర్వర్తింప చేయడం జరుగుతోంది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్య అన్నట్లయితే కనుక ఎటువంటి కోరికైన సిద్ధిస్తుంది ఎటువంటి దుఃఖమైనా పోతుంది ఆర్థిక ఇబ్బందులు పోతాయి ఐశ్వర్యం కలుగుతుంది అలాగే మీరు ఏదైతే కోరికలు కోరుకున్నారో అవన్నీ పోతాయి ఎటువంటి సమస్య తొలుగుతుంది అయితే ఇందులో పాల్గొనాల ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ నల్లాళ్ళు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రాములతో అన్ని పూజలు జరి నిర్వర్తింపచేసి చివరి రోజున మీకు ప్రసాదాన్ని కురియర్ చేయిస్తాం ప్రసాదంతో పాటు ఒకరోజు ప్రత్యేకంగా రుద్రాక్షంతో అభిషేకం జరుగుతుంది అందులో ఒక రుద్రాక్షను కూడా మీకు ప్రత్యేకంగా ప్రసాదంతో పాటు పంపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ దీనికి అయ్యేటటువంటి యాగ రుసుము ఎంత అన్నట్లయితే కనుక వెయ్యి రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై మూడు రూపాయలు కూడా కాదు కాబట్టి అందరూ ఇందులో పాల్గొనే ఉద్దేశంతో ఈ రంగం నిర్ణయించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచారం చూసుకున్నట్లయితే కొంచెం వ్యతిరేక ఫలితాలు కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ వారం కనపడుతోంది ఎందుకంటే అకారణంగా వివాదాలు కనపడుతున్నాయి అంటే కావలసిన వారితోటి ప్రేమించిన వారితోటి కుటుంబ సభ్యులతోటి కాబట్టి గొడవలు పెట్టుకోకండి ఇక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త ఎందుకంటే తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా జరుగుతుంది కంగారు మాత్రం పడిపోకండి అలాగే కుటుంబంలో చిక్కులు గృహ సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు అలాగే ఏదైనా సరే గృహాలు నిర్మాణం చేసే సమయంలో విపరీతంగా ఖర్చులు బ్యాంకు లావాదేవీలు సరిగ్గా సాగకపోవడము మానసిక వేదనకి గురయ్యే పరిస్థితులు అలాగే కొంచెం గొడవలు ఇరుక్కునే పరిస్థితులు కోర్టు దగాదాలు పోలీస్ కేసులు లాంటివి ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి పట్టుదలతో ముందరకు సాగితే తప్ప ఈ పని పూర్తవుతుంది మీకు అనవసరమైన ప్రయాణాలు చేయడం మంచిది కాదు విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి కొంత అవమానానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి జాగ్రత్త క్రయ విక్రయాల్లో కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి రాతకోత వ్యవహారాలు జాగ్రత్తగా తీసుకోండి అలాగే వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా ఖర్చు అయిపోవడము భూముల యందు గృహాల ఎందు పెట్టిన పెట్టుబడులు సరిగ్గా అనుకూలించకపోవడము అనారోగ్యమైన సమస్యలు పెరిగిపోవడము ఆరోగ్యపరంగా ఇబ్బందులు తలెత్తడము అలాగే పెట్టినటువంటి పెట్టుబడులు తగ్గ లాభాలు లేకపోవడం లాంటివి కనపడుతున్నాయి అందులోనూ కుటుంబ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల అప్పుల బాధలు మనశ్శాంతి లేకపోవడము కనపడుతోంది ఈ రుణాలు తీర్చడానికి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతోంది నిరుద్యోగులకు కూడా అతి కష్టమైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి తప్ప సులువుగా ఉద్యోగాలు వచ్చే అవకాశం కనపడలేదు ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి అధికంగా కనపడుతుంది ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా సరైన ఎదుగుదల లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి అనవసరమైన వ్యామోహాలు శారీరక వ్యామోహాలు కోరికలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి చిన్నవే కదా అని వదిలేయకండి ఎన్ఆర్ఐలో అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులను ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా నరఘోష నరగోళ బాగా పెరిగిపోతుంది ప్రయాణాల్లో ప్రమాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే వివాహ సంబంధాలు కూడా కుదిరినట్టే కుదిరి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ప్రేమికుల మధ్య బ్రేకప్సు అనవసరమైన గొడవలు లేదా వివాహం దాకా దారితీసే పరిణామాలను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడము భారీ ఆభర్తల మధ్య కూడా గొడవలు అనుమాన ఆలోచనలు తగ్గాదాలు మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి నూతన వ్యక్తులతో లావాదేవీలు జరపడం కానీ ఎవరికైనా డబ్బులు అప్పులు అరువులు ఇవ్వడం కానీ మంచిది కాదు ముఖ్యంగా నమ్మక ద్రోహులు బాగా పెరిగిపోతారు జాగ్రత్తగా ఉండాలి ప్రేమ వ్యవహారాలు పెద్దగా ఫలించడం లేదు ఎవరిని కొత్తగా ప్రపోజ్ చేయడం కూడా మంచిది కాదు విద్యార్థి విద్యార్థులు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము అలాగే అనవసరమైన వ్యామోహాలు అలాగే స్నేహితులతో తగ్గాదాలు ఉన్నాయి శ్రద్ధ పెట్టాలి చదువు మీద ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభక దగ్గ గుర్తింపు కనపడటలేదు ఉద్యోగ కార్యాలయంలో మెంటల్ టెన్షన్లు ఒత్తులు బాగా పెరిగిపోతాయి స్త్రీలకి అనవసరమైన వస్తువుల పట్ల వ్యామోహము ప్రేమ వ్యామోహాలు శారీరక వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి తప్పుడు వ్యక్తులు నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి భర్తతో విభేదాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు వ్యాపార స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి పెద్ద లాభాలు అయితే కనపడటం లేదు అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయి వ్యాపారపరంగా మార్పులు చేర్పులు మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఋత్వికులు రుత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేడకలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిశాచాతి గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేరు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి